భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా నలుగురి అంతరిక్ష యాత్రకు కొత్త తేదీ ఖరారైంది. యాక్సియం-4 కింద మొత్తం నలుగురు వ్యోమగాములు ఈ నెల 19న రోదసి యాత్రకు బయలుదేరనున్నట్లు ఇస్రో తెలిపింది. ఈ నెల 11న ప్రయోగానికి ముందు రాకెట్లో లిక్విడ్ ఆక్సిజన్ లీక్ అయినట్లు అధికారులు గుర్తించగా ఈ సమస్యను విజయవంతంగా పరిష్కరించామని ఇస్రో వెల్లడించింది. ఈ నేపథ్యంలో కొత్త ప్రయోగ తేదీని ఇస్రో ప్రకటించింది. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ మిషన్ నిర్వహిస్తోంది. ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ ESAలు ఇందులో భాగస్వామ్యం వహిస్తున్నాయి. ఈ స్పేస్ క్యాప్సూల్స్ ను ఫాల్కన్ 9 రాకెట్ నింగులోకి మోసుకెళ్లనుంది. ఇందులో శుభాంశు మిషన్ పైలట్ బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ప్రయోగం తొలుత మే 29న జరగాల్సి ఉండగా వాతావరణం అనుకూలించకపోవడం, సాంకేతిక సమస్య తలెత్తడం వంటి కారణాలతో పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా ఈ నెల 19న వ్యోమగాముల బృందం రోదసి యాత్రకు వెళ్లనుంది.